ఇది కాక అబౌట్.
త్యాగరాజ ఆరాధన అవుతుంది కదా ప్రతి ఇయర్. సో అది అక్కడ సేక్రెడ్ మడ్ని అక్కడ ఒక చిన్న షీట్లు పెట్టాము. అక్కడ కోమెమరేటివ్ స్టాంప్స్ ఒకసారి చాలా లిమిటెడ్ క్వాంటిటీలో చేస్తాము. లిమిటెడ్ క్వాంటిటీలో చేసి తర్వాత మళ్ళీ ఏ కారణమైనా మనము మళ్ళీ ప్రింట్ చేయము. సో డెఫినెటివ్ స్టాంప్స్ మీరు సరదాగా ఇప్పుడు రోజు వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కొంటున్నారు కదా, అవి అన్నీ డెఫినెటివ్ స్టాంప్స్, మహాత్మా గాంధీ మీద ఇంకా దేని మీదను. ఇది కోమెమరేటివ్ అంటే ఫిక్స్డ్ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ కొనేది ఇలాంటి మన కమాండర్ గారు అలాగా మ్యూజిషియన్స్ మీద కలెక్ట్ చేసేవాళ్ళు, లేకపోతే ఏమైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి కొన్ని పెట్టుకోవటం. ఎందుకంటే ఈ స్టాంప్ రిలీజ్ అయింది, రేపు మనము మార్కెట్లో అది దొరుకుతుందో లేదో, దాని కాస్ట్ 500 అయిపోవచ్చు, 1000 అయిపోవచ్చు, 30,000 అయిపోవచ్చు ఇన్ డ్యూ కోర్స్. కాబట్టి అది లిమిటెడ్ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి most of them do not use it. అర్థమైంది కదా? కొన్ని దాని తర్వాత అది కేర్ఫుల్గా పెట్టుకుంటారు, దాచి పెట్టుకుంటారు, ఇన్సూరెన్స్ కూడా చేస్తారు దానికి. ఇప్పుడు విశాఖపట్నం హెడ్ పోస్ట్ ఆఫీస్లో మీరు అడిగారు కాబట్టి పోస్ట్ షాప్ అని ఒకటి పెడుతున్నాము. ఆ పోస్ట్ షాప్లో పర్మనెంట్ ఫిలాటలిక్ ఎగ్జిబిషన్ ఫ్రేమ్స్ ఉంటాయి. దానికి ప్లాన్ ఏమంటే ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఫిలాటలిస్ట్ని పిలిచి వాళ్ళది ఎగ్జిబిట్స్ పెడతా ఉంటాము. పిల్లలది కలెక్షన్స్, స్కూల్ కలెక్షన్స్ అన్నీ పెడతాము. Encouragement to the person who is collecting and encouragement వచ్చి చూసే వాళ్ళకి కూడా. తర్వాత ఎయిర్పోర్ట్లు కూడా మేము ఫిలాటలిక్ స్టాంప్స్ అమ్మటానికి ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కువ అక్కడ టూరిస్ట్స్ చాలా ఇష్టపడతారు ఇలాంటి స్టాంప్స్ కొనటానికి.